ఫ్రెండ్స్, మేము మొన్న విత్తనాలు వేసాం కదా మా గార్డెన్లో. ఇప్పుడు మెంతెం కూర, గోంగూర, కొత్తిమీర, మళ్ళీ తోటకూర ఇప్పుడు తెంపుకుంటున్నాము. చూద్దామా. మేమైతే చాలా రోజుల నుండి అనుకున్నాము, ఎప్పుడు తొట్టిలలో వేస్తే రాకుండే అనమాట. ఇప్పుడైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
పీకుతున్నావు.
ఇది వీకేస్తున్నాం తోట మెంతెం కూర. తోటకూర చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. ఫస్ట్ టైం మేము వేసిన, మా చేతులతో వేసిన కూరగాయలు మేము తెంపడం. చాలా అంటే చాలా వచ్చింది. ఇంకా అవుతున్నాయి చిన్న చిన్న చెట్లు.
చిన్నవి ఉండను,
చిన్న చిన్నవి ఉండాలి, చిన్న చిన్నవి తెంపట్లే.
స్ప్రింగ్ ఆనియన్స్,
స్ప్రింగ్ ఆనియన్ ఇంకా వస్తూ ఉన్నాయి. ఇది లిల్లీ చెట్టు.
పాలకూర
పాలకూర టైం పడుతుంది ఇంకా. గోంగూర మీరు
స్మెల్ వస్తుంది.
లోకల్ కాబట్టి మంచి స్మెల్ వస్తుంది.
చాలా ఇత్తనాలు వేసినా కానీ పోయినాయి అవి. మిగిలిన
వర్షంకి
మళ్ళీ తీద్దాం. చిన్న చిన్న కట్ చేయకు, పెద్ద పెద్ద కట్ చేసి.
గోంగూర పప్పు నీకు ఏది ఇష్టం? పచ్చడి ఇష్టమా, పప్పు ఇష్టమా?
పచ్చడి, పప్పు
నీకే మళ్ళీ పాలకూర ఒకటి ఇష్టం, అందుకేనా అంతగానం పెట్టుకున్నావు పాలకూర? నువ్వు పాలకూర కోసం వెయిటింగ్ కదా.
కాలేదు, అయ్యింది. రెండు మూడు కూరలు దించేసి నాకు ఒక్కదానికి పప్పు చేసి.
స్మెల్ ఎలా వస్తుంది చూడు, మంచిగా
లేతగా ఉంది కాబట్టి నీట్గా వస్తుంది,
నీట్గా వస్తుందా స్మెల్? నీట్గా వస్తుందా?
ఫ్రెష్గా ఉంది.
ఫస్ట్ టైం ఎన్నిసార్లు వేసినా అటుకోకుండా
ఎన్నిసార్లు వేసినామో తొట్లల్లో, ఏ రోజు రాలేదు.
ఎంత లైన్ వేసినా చూడు నేను.
ఈసారి ఎవరైనా విత్తనాలు వేయడానికి మా చెల్లెని పిలుచుకోండి ప్లీజ్.
పాలకూర రావట్లే.
అడ్డంలోనే వేసేది పిచ్చిదాన్ని. ఇప్పుడు కూడా చేసుకోవచ్చు కదా.
టమాటో
నువ్వు చేస్తావా ఇప్పుడు పప్పు?
నాకు చేయనికరా,
తింటావా?
తింటా. పాలకూర చేస్తా,
అదంటే ఇష్టం కాబట్టి
మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ ఇవి కొన్ని రోజులు అయితే మళ్ళీ వస్తాయి కదా.
మా చేను అందుకే కట్టింగ్ చేస్తూ ఉన్నా.
గిది కూడా కట్ చేయి.
ఇదే అవి ఉండని కొన్ని ఉండని ఉండని ఒక ఇంకొకసారికి అయితే ఉండని పాలకూర ఉండని అంటున్నాను నేను ఇంకొకసారికి.
చిన్న చిన్నగా ఉన్నాయి కదా. పాలకూర చూడు.
తిన్నాను.
ఇది వంకాయ చెట్టు.
వంకాయ చెట్టు నాటుతున్నా. వంకాయలు మస్తు అవుతాయా?
సో అబ్బా ఇవి అయినప్పుడు వంకాయలు కావా ఏంటి?
మా సబ్స్క్రైబర్స్కి పంపిస్తావు మరి?
షూర్గా పంపిస్తా. ఓటు కూడా వేసానండి.
ఎవరికి వేసావు చెప్పవా? ఎవరు గెలిస్తే వాళ్ళకే అంటావా ఏంటి?
ఎవడు గెలిస్తే వాడికే నా ఓటు. చాలా ఇది కూడా పడుతున్నా.
ఇదేంటి మిరపనారా?
ఇంత దూరంలో చాలా
ఇదేం కర్రీ ఇదేం కర్రీ అంటున్నా, ఏంది అది? అవును, చుక్క కూర విత్తనాలు వేసాము.
పాయల కూర
ఎక్కడ వేసినాం మనం అసలు?
అది అవి పాము కోతులు
కానీ పాయల కూర వచ్చింది ఫ్రెండ్స్, పాయల కూర.
ఈడ కూడా వచ్చింది పాయల కూర అది కూడా
అది వేరే ఏదో కర్రీ
పాయల కూరనే అక్క. ఇవి నెక్స్ట్ వీక్ కల్లా కొంచెం అన్న పెద్దగా కావాలి.
అవుతాయి. ఈమె పత్తి తెంపుడు, మిరప చెట్లు, కొత్తిమీర, మెంతి కూర, తోటకూర, గోంగూర, పుండి కూర.
మీరా
నచ్చితే లైక్ చేయండి.
ఇక్కడ దొండకాయలు కూడా అయింది, నిన్న తెంపేసాము.
దొండకాయలు అవుతున్నాయి. దొండకాయ, బెండకాయ, నువ్వే నాకు గుండెకాయ.
ఈడుంది అమ్మా.
అయినుండి ఇంకా మా బాబు తెంపేసేసింది, ఇంకా అవుతుంది. ఇంకా పచ్చిమిరపకాయలు అన్నీ ఏమంటారు పండిపోయినాయి, తెంపలేదు. కనకాంబరాల ఫ్లవర్స్ చూడండి ఎంత.
ఏంటనుకుంటున్నా, మా మా గార్డెన్లో పండిన ఏమంటే హెల్దీ, ఏం ఎరువులు వేయకుండా ఆర్గానిక్గా పండించిన తోటకూర, ఇంకా ఇదేంటి పుండికూర, కొత్తిమీర, మేతి కూర, దొండకాయలు, పచ్చిమిరపకాయలు. నాకు ఎంత హ్యాపీగా ఉంది.
ఇది ఫ్రెండ్స్ మా చిన్ని గార్డెన్లో పండించిన ఆకుకూరలు, దొండకాయ, కొంచెం పచ్చిమిరపకాయలు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నా చేతులతో నేను పండించినందుకు. మళ్ళీ ఈ వీడియోలో వెనుక బ్యాక్గ్రౌండ్లో సౌండ్ వస్తుంది, వర్క్ నడుస్తుంది, అందువల్లనే ఇంకా సౌండ్ వస్తుంది, కొంచెం అడ్జస్ట్ కండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.